హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇల్లంతా క్లీన్ చేసుకున్నానండి. పొద్దున్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని మాపేసేసి ఇంకా బ్రష్ చేసి తలస్నానం అయితే చేసి ఇంకా పూజ అయితే మొదలు పెట్టాను అనమాట. ఇక్కడైతే కృష్ణయ్యకి ఇంకా పువ్వులు పెడుతున్నాను. కృష్ణయ్యకి అలాగే విఘ్నేశ్వరుడికి అట్లాగే దుర్గమ్మ తల్లికి, ఇంకా ఇక్కడైతే నా పూజ గదిలో ఎవరైతే దేవుళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ పూలతో అలంకరిస్తున్నాను అనమాట. నాకు ఇలా ఎక్కువ పూలతో అలంకరించుకోవటం ఇష్టం అండి. పువ్వులేమీ లేకపోతే ఇంకా నేను పెట్టుకున్న చెట్లకి ఏమైనా ఉంటే అక్కడక్కడ అవి తీసి పెడతా ఉంటాను అనమాట. ఇట్లా పువ్వులు ఎక్కువ పెట్టి దేవుళ్ళని చూసుకోవటం నాకు చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి నేను ప్రతిరోజు చేసుకుంటాను పూజ. మీతో ముందు వీడియోస్లో చెప్పాను కదండి. ఇంకా పువ్వుల రేట్లు చాలా ఉన్నాయని చెప్పేసి పూల మొక్కలు కొనుక్కొచ్చుకొని అయితే నేను పెట్టుకున్నాను అనమాట ఇంటి దగ్గర. ఇంక ఇక్కడ పర్పుల్ కలర్ చామంతులు అయితే ఉన్నాయి కదండి, వాటితో నేను దేవుడికి కొన్ని అవి ఉన్నంత వరకు వాటితో పెట్టాను అనమాట. తర్వాత ఎల్లో కలర్ చామంతులు ఉన్నాయి, అలాగే గులాబీలతో ఇట్లా నేనైతే దేవుళ్ళని అలంకరిస్తున్నాను అనమాట పూలు పెట్టేసి. ఎక్కువగా నేను పొద్దున్నే లేవగానే దేవుడి దగ్గరే పూజా మందిరంలోనే ఎక్కువసేపు కూర్చుంటానండి. కొంచెం ప్రశాంతంగా ఉంటది అనమాట, హడావుడి లేకోకుండా. పూజ చేసుకోకుండా కూర్చున్న రోజు ఏంటంటే నాకు మైండ్ అంతా కొంచెం డిస్టర్బ్గా ఉంటది అనమాట. ఏ పని చేసుకోలేను నేను. అందుకనే పొద్దున్నే లేవగానే ఇంట్లో కొంచెం ఈ పనులు ఉంటాయి కదా, ఇల్లు తుడవటం అవన్నీ చేసుకుని ఇంకా స్నానం అయితే చేసి పూజ చేసుకుంటాను. పూజ చేసుకున్న తర్వాత మిగతా పనులు అయితే స్టార్ట్ చేస్తాను. మీరు కూడా కొంచెం సేపు దేవుడి మందిరంలో ఉండడానికి ట్రై చేయండి. ఎన్ని పూలు పెట్టేం చేయవసరం లేదు, నాకు దొరుకుతున్నాయి కాబట్టి నేను పెట్టుకుంటున్నాను. దేవుడికి మేము మనస్ఫూర్తిగా ఒక రెండు పూలు పెట్టుకున్నా చాలన్నమాట. ఎక్కువ ఎక్కువ పెట్టాల్సినంత అవసరం లేదు. నాకు ఇట్లా ఇష్టం. ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు కదా. ఎక్కువగా కొంతమంది నాలాంటి వాళ్ళు ఉంటారు, ఎక్కువగా దేవుడికి పూలు పెట్టి ఇష్టంగా పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది వాళ్ళకి దొరకకపోవచ్చు కదా. నేనైతే పూజ ఇలా చేసుకుంటాను అనమాట. చూస్తున్నారు కదా మీరు, ఇక్కడైతే దేవుడికి ఇంకా పువ్వులు పెట్టేసేసి సాంబ్రాణి పుల్లలతో ధూపం అయితే వేస్తున్నాను. ఇంకా దీపారాధన అయితే చేసి కర్పూర నీరాజనం అయితే ఇచ్చాను అనమాట. ఇంకా ప్రసాదాలు అక్కడ పెట్టేశాను. ప్రసాదాలు అంటే ఏం లేవండి, పట్టిక బెల్లం అవి పెట్టాను అనమాట. ఇంకా చెల్లి వాళ్ళు కూడా వచ్చారు సాయంత్రం పూట. ఇంకా మా బాబుకి అయితే బాదం పప్పులు నానబెట్టి ఇచ్చాను. ప్రతిరోజు పొద్దున పూట అయితే ఇస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి క్యాలీఫ్లవర్ కోడిగుడ్డు కూర అయితే చేశాను. ముల ములక్కాడ రసం కూడా చేశాను లంచ్ బాక్స్లోకి. నా వీడియోస్ వచ్చేసి డైలీ రొటీన్ వ్లాగ్స్ అండి. నేను ఇంట్లో పొద్దున్న లేచిన దగ్గర నుండి నైట్ పడుకునేంత వరకు ఏ పనులు అయితే చేస్తానో అది ప్రతిదీ వీడియో షూట్ చేసి అప్లోడ్ చేస్తాను అనమాట. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వచ్చేసి మా బాబుకి ఇంకా దోశలు అయితే వేస్తున్నానండి. ఇవి ఎక్కువ టైం టేకింగ్ అవుతుంది అనమాట దోశలు వేసేవి. కొంచెం వీళ్ళకి అవి ఇవి పెట్టే ఆ వీడియోస్ ఏం చేస్తున్నా అంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా దోశలు అయితే దీని మీద తవా మీద బాగా వస్తున్నాయండి.
ఇప్పుడు దోశలు వేయటం ఎవరు వేయటం రాని వాళ్ళు ఎవరు ఉన్నారండి? చిన్నపిల్లలు కూడా దోశలు వేస్తున్నారు. మళ్ళీ దీని గురించి ప్రత్యేకించి ప్రాసెస్ చెప్పాల్సినంత అవసరం లేదనుకుని ఇంకా నేను ఏం చెప్పట్లేదు అనమాట. మా బాబు పొద్దున పూట రెండు దోశలు తింటాడండి, లేకపోతే ఒక దోశ తింటాడు. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్కి రెండు దోశలు పెట్టాను, మా బాబు ఒకటి తిన్నాడు అనమాట పొద్దున పూట ఇది. ఇంకా నేనైతే టీ పెట్టుకుంటున్నాను ఇక్కడ. ఇంకా టీ అయితే తాగుతున్నాను అనమాట గ్లాస్లో పోసుకొని నేను. ఇంకా ఇక్కడ వచ్చేసి ధనియాలు ములక్కాడ రసం చేయడానికండి, కొంచెం అన్ని మిరియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం అన్ని మెంతులు, అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు, టమాటా పెద్ద టమాటా ఒకటి అనమాట. మేము ముగ్గురమే కాబట్టి మాకు ఒక టమాటా సరిపోయింది. ఎండుమిరకాయలు ఒక నాలుగు వేసుకున్నాను. అవన్నీ మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట మెత్తగా. ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకొని వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం ములక్కాడలు వేసుకొని వేయించుకోవాలన్నమాట. మూత పెట్టుకుని నిదానంగా ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే ములక్కాడలు ఉడికిపోతాయి కొంచెం మెత్తగా. కొంచెం పది నిమిషాలు ఉడికిన తర్వాత ఏంటంటే పసుపు వేసుకోవాలండి. దీంట్లో పసుపు వేసేసి గరిటెతో తిప్పేసేసుకొని, ఇది చాలా బాగుంటుందండి రైస్లోకి, చాలా బాగుంటుంది. అప్పడాలు కానీ ఏమైనా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇందులో మిక్సీ పట్టిన పేస్ట్ ఉంది కదా, టమాటా ధనియాలు ఇవన్నీ కలిపేసేసుకొని తిప్పేసుకోవాలన్నమాట. ఇది చిన్న గిన్నె కదండి, మేము ముగ్గురు అని చెప్పేసి కొంచెమే పెట్టుకున్నాను. చెల్లి వాళ్ళు వస్తారని తెలియదు అనమాట మాకు. ఇంకా కొంచెం అది ఉడికిన తర్వాత కొంచెం చింతపండు పులుసు అయితే పోసుకోవాలన్నమాట. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, మీ పులుపుని బట్టి మీరు చింతపండు నానబెట్టుకొని అది పులుసు పోసుకోండి. ఇది కొంచెం ఒక ఐదు నిమిషాలు బాయిల్ అయిన తర్వాత దాంట్లో సరిపడా ఆయిల్ అయితే ఇది సారీ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం పలచగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. మాకు ముగ్గురికి సరిపడా మాత్రమే నేను ములక్కాడ రసం అయితే పెట్టాను అనమాట. బాగా కుదిరింది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది. ఇది సిమ్లో పెట్ ఇందులోనే కొంచెం కళ్ళుప్పు వేసుకోవాలండి. సాల్ట్ ఏంటంటే ఫ్రైలో వేసుకోండి. ఇందులోనే కొంచెం ఎండు కొబ్బరి పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ కలిపి తిప్పేసేసుకొని ఇంకా పులుపు చూ ఇది సారీ ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. చూసుకొని సరిపోతే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి.
కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా, కొత్తిమీర వేసి కొంచెం ఒక పది నిమిషాలు మరగనివ్వాలన్నమాట. చాలా బాగుంటుందండి. ఎంత ఎక్కువసేపు మరిగితే, మరీ మరగనివ్వాలని చెప్పేసి మొత్తం రసం మొత్తం వినిగిపోయేటట్టు మరిగించకూడదు. ఒక పది నిమిషాలు మరిగించుకోవాలన్నమాట. ఇందుట్లోనే కొంచెం అంత బెల్లం ముక్క, బెల్లం లేకపోతే పంచదారనే యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బెల్లం కానీ పంచదార కానీ యాడ్ చేయడం మూలంగా ఏంటంటే కొంచెం పులుపు ఎక్కువైనా కూడా సరి చేస్తుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందని మా హస్బెండ్కి బాగా నచ్చింది అనమాట. మా బాబు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ముఖ్యంగా మా హస్బెండ్ మా బాబు తినటమే కావాలి నాకు. ఆయన చాలా కష్టపడి వస్తారు, మా బాబు చదువుకొని వస్తాడు, అలసిపోయి వస్తారు కదా, వాళ్ళ కడుపు నిండా తింటే నాకు చాలా హ్యాపీ అనమాట. వాళ్ళ కోసమే చేసి పెడతాను నేను. వాళ్ళని అడుగుతాను ప్రతిరోజు ఏం కావాలి, ఈ రోజు ఏం వంట చేయాలి, మీకు ఏం తినాలనిపిస్తుంది అని అడిగి మరీ వంట చేస్తాను నేను. రసం అయితే చాలా బాగా కుదిరింది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ములక్కాడ రసం. ఇక్కడ వచ్చేసి ఇంకా కాలీఫ్లవర్ కోడిగుడ్డు అనమాట. అందరికీ తెలిసిందేనండి, కాకపోతే నేను ఇంట్లో ఎలా చేసుకుంటాను, నేను కుక్ చేసే విధానం ఎట్లా ఉంటుంది అనేది చూపిస్తున్నాను అనమాట. నా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఇక్కడ ఇది మొత్తం పురుగులు లేకుండా క్లీన్ చేసుకోవాలండి. కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. దీన్ని ఒక నాలుగైదు సార్లు మంచినీళ్ళల్లో క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం వేడి నీళ్ళు కాసుకొని అందులో సాల్ట్, పసుపు వేసుకొని క్లీన్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదండి, చిన్న చిన్న కట్ చేసుకుని అవి ఇందులో వేసి జస్ట్ ఒక్క ఐదు నిమిషాలు ఉంచండి. ఎక్కువ ఉంచినా మళ్ళీ అందులో వాటర్లో వేడి నీళ్ళలో ఉడికిపోతాయి అన్నమాట, టేస్ట్ బాగోదు. జస్ట్ ఐదు నిమిషాల నుంచి వేరే గిన్నెలోకి తీసేసుకోండి. జల్లెడ గట్లు ఉంటాయి కదా, అవి వాటర్ రాకోకుండా వాటితో తీసుకోండి. పురుగులు ఏమైనా ఉంటే చనిపోతాయి అన్నమాట. పురుగుల మందు జల్లుతారు కదండి వీటి మీద, లోపల ఏమన్నా చిన్న చిన్న పురుగులు ఉంటాయి మనకు కనపడని పురుగులు, అందుకోసం అని చెప్పేసి వేడి నీళ్ళలో వేస్తే అవి బయటకు వచ్చేస్తాయి అన్నమాట చనిపోయి. ఇవైతే మొత్తం తీసి పక్కన పెట్టుకోండి, ఒక బౌల్లో పెట్టుకోండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి, ఒకసారి ట్రై చేయండి. నేను చేసే మ్యాక్సిమం బాగానే ఉంటాయి, మా హస్బెండ్కి నచ్చుతాయి అనమాట. మా హస్బెండ్కి పర్టికులర్గా ఏ కర్రీస్ నచ్చవండి, నచ్చపోతే నచ్చలేదని చెప్పేస్తారు, మొఖం మొహం మీదే చెప్పేస్తారు బాగాలేదు ఈ రోజు అని. నేను చేసిన మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ బాగుంటాయి అనమాట. ఎక్కడో ఒకటే దెబ్బ కొట్టేస్తుంది, మిగతా అన్ని బాగానే కుదురుతాయి. ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేసుకుని పోపు దినుసులు, ఎండుమిర్చి, జీలకర్ర, ఉల్లిపాయలు కట్ చేసుకోండి. కట్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసేసుకోండి. దాంట్లోనే పచ్చిమిర్చి వేసుకోండి, కరివేపాకు వేసుకోండి. ఇవి మంచిగా వేగిన తర్వాత ఈ ముక్కలు ఉన్నాయి కదా కాలీఫ్లవర్ ముక్కలు, మనం వేడి వేడి నీళ్ళలో తీసి పెట్టినవి, అవి కూడా అందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్ మీద పెట్టుకొని నిదానం కుక్ చేసుకోండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసేసుకుంటే లోపల మొత్తం ఉడికిపోతుంది అనమాట మెత్తగా. దీనిలోనే కొంచెం అల్లం అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ వేసుకోండి. సారీ, ఇది వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కదండి, గబగబా మాట్లాడుతుంటే కొంచెం నత్త వస్తుంది అనమాట, దయచేసి ఏమీ అనుకోవద్దు. కొంచెం పసుపు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని తిప్పేసేసుకోండి మొత్తం. అందులోనే కొంచెం టమాటా వేసుకోండి మీకు రుచికి సరిపడా. నేను ఒక పువ్వు తీసుకున్నాను కాబట్టి అందులో రెండు టమాటాలు, చిన్న చిన్న టమాటాలు రెండు వేసాను అనమాట. పెద్ద టమాటా ఒకటి అయితే సరిపోతుంది. ఈ టమాటా కూడా ఉడికేంత వరకు మూత పెట్టేసేసి ఉడికిచ్చేసుకోండి. నేను కరెక్ట్గా నాలుగింటికి లెగుస్తానండి. నాలుగింటికి లెగిస్తే ఖచ్చితంగా నాకు ఏడు పది కల్లా మొత్తం టిఫిన్ సెక్షను, చట్నీల సెక్షను, పచ్చళ్ళ సెక్షను, రైస్, కర్రీస్ మొత్తం అయిపోతాయి అనమాట. ఇంకా ఏడు పది దగ్గర నుండి వీళ్ళకి బాక్సులు కడతాను. వీళ్ళకి టిఫిన్ పెట్టేసి కొంచెం కారం యాడ్ చేసుకోండి, మీ రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోండి. ఎగ్స్ వేస్తాం కాబట్టి కారం తక్కువైతే నీచు వాసన వస్తుంది, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. కారం మాత్రం సరిపడా వేసుకోండి. కొంచెం ఎక్కువైనా పర్వాలేదు కానీ ఈ కోడిగుడ్డు కూరకు దేనికైనా సరే కారం తక్కువైతే మాత్రం నీచు వాసన వస్తుంది అనమాట. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ పడుతుంది. దీంట్లోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసుకోండి. అట్లాగే కొత్తిమీర, పుదీనా కూడా కొంచెం వేసుకొని కలిపేసేసుకొని మూత అయితే పెట్టేసుకోండి. ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టేసి ఉడికించేసుకున్న తర్వాత ఇట్లా అవుతుంది. నేను ఒక డజన్ గుడ్లు అయితే కొట్టేసేసి ఒక గిన్నెలో పోసాను అనమాట. దీన్ని మొత్తం మిక్స్ అయ్యేటట్లు కలుపుకోండి. కూర అయితే చాలా బాగుందండి. మా హస్బెండ్ ఇలా వండమని చెప్పారు, అందుకనే వండాను అనమాట నేను. చిన్నప్పుడు మా అమ్మ వండేవాళ్ళు ఇట్లా. అమ్మ వండేటప్పుడు ఏం తెలియలేదు మాకు, పేర్లు పెడతా ఉండేవాళ్ళం అనమాట. చిన్నగా పది నిమిషాలు ఇది గరిటతో తిప్పుకుంటా ఉంటే కోడిగుడ్డు పొరుటు టైప్లో వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇందులోనే కొత్తిమీర, పుదీనా వేసుకోండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, మీ దగ్గర లేకపోతే కరివేపాకు ఉంటే కరివేపాకు యాడ్ చేసుకోండి. కరివేపాకు కూడా ఏమీ లేదంటే జీలకర్ర పొడి యాడ్ చేసుకోండి, నీచు వాసన రాకుండా ఉంటుంది అనమాట. ఇది పొరుటు దగ్గర పడేంత వరకు గరిటతో తిప్పుకుంటూ ఉండండి. అడుగంటుతుంది అడుగంటుతుంది అనమాట, ఎందుకంటే ఎగ్గేసాం కదా దీంట్లో, అందుకని గరిటతో తిప్పుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది అనమాట అడుగున. మూత పెట్టి మగ్గిచ్చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా రెడీ అయిపోతుంది. ఇది బౌల్లో తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట నేను. కర్రీస్ అవగానే ముందు చేసే పని ఏంటంటే ఆ బౌల్లో నుండి వేరే బౌల్లో తీసి పెట్టేస్తాను. ఇక్కడ వచ్చేసి ఇంకా కొత్తిమీర, పుదీనా అయిపోయిందండి. అవి ఏదైతే తెచ్చుకున్నాను అనమాట, తెచ్చుకొని క్లీన్ చేసుకుంటున్నాను. ఇది కూడా చూపించాలంటే నేను ప్రతిరోజు చేసే పనుల్లో ఇది కూడా ఉంది కాబట్టి మధ్యాహ్నం నుండి నేను ఈ పని అయితే చేసుకుంటానండి. మా బాబు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత చెప్పాను కదా మీకు, వంటగదిలో ఏమైనా నాకు అవసరం అవి లేకపోతే ఒకవేళ దానికి సంబంధించినవి అన్నీ చేసుకుంటాను అనమాట. ప్రతిదీ వీడియో తీస్తాను, ఎందుకంటే డైలీ రొటీన్ వ్లాగ్స్ కాబట్టి నా ఛానల్ ఇంట్లో చేసుకునే ప్రతి పని చేస్తాను. అది చేసి వీడియో తీసి పెడతాను అనమాట. ఇక్కడ కొత్తిమీర కూడా బాగా మట్టుందండి.
మొత్తం కాళ్ళన్నీ చివరి వరకు కట్ చేశాను, చాలా వరకు పోయినాయి అనమాట. ఇంకా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని పక్కన బాక్స్ లో పెట్టేసుకుని టిష్యూ పేపర్ అయితే పైన పెట్టేశాను అనమాట, కుళ్ళిపోకుండా. నాకు ఇది రెండు మూడు రోజులకి మించి ఎక్కువ రాదండి ఒక పెద్ద కొత్తిమీర కట్ట. ఎందుకంటే పచ్చళ్ళలో ఉపయోగిస్తాను, కూరలో వేస్తాను కదా, అందుకని చెప్పేసి నాకు త్వరగా కొత్తిమీర పుదీనా అయితే అయిపోతుంది అనమాట. చూసారు కదా, శుద్ధలు శుద్ధలు మట్టి ఉందన్నమాట దీనికి. చాలా వరకు పిచ్చాకైతే ఉంది ఇందులో. కట్ట వచ్చేసి ముప్పై రూపాయలు పడింది అనమాట ఇది. ఇంక ఇవన్నీ గాలాడింది టిష్యూ ఒక బాక్స్ లో పెట్టి టిష్యూ పేపర్ అయితే క్లీన్ చేసాను. ఇవి ఇది వరకు నాకు తెలిసినంత వరకు ములక్కాడలో ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అండే ఉండేవండి. ఇవి కూడా కేజీలు అమ్ముతున్నారు. ఈ నాలుగు ఐదు ములక్కాడలు తెచ్చాను, నూట అరవై రూపాయలు పడింది నాకు. ఇక్కడ వచ్చేసి ఇంకా మా బాబు చెట్లకి నీళ్ళు అయితే పోస్తున్నాడు అనమాట. తనకి గార్డెనింగ్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. మొక్కలు పెంచడం అన్నా మొక్కలు పెట్టడం అన్నా నాకే ఇష్టం ఉండదు అనమాట. ఎందుకంటే మా బూచిగాడు తిరుగుతూ ఉంటాడు చెట్లలో, మళ్ళీ ఏమన్నా వాడి జుట్టు అట్లా పడితే మా బాబుకి ఎలర్జీ వస్తుందేమో, నాకు డస్ట్ ఇన్ఫెక్షన్ ఉంది, అట్లాగే మా బాబుకి కూడా వస్తుందేమో అని భయం నాకు. నేను మా చిన్న బాబు చనిపోయినప్పుడు నాకు బ్లడ్ ఎక్కిచ్చారనమాట. ఇది వరకు అట్లా ఏం లేదు, ఇన్ఫెక్షన్లు ఇట్లా చిన్న చిన్నగా జ్వరాలు రావటాలు, తలనొప్పులు అలాంటివి తెలియదు. మా చిన్న బాబు చనిపోయిన దగ్గర నుండి బ్లడ్ తెల్ల రక్త కణాలు అవి ఎక్కించిన దగ్గర నుండి నాకు బాడీలో మార్పులు వచ్చాయన్నమాట. ఇక్కడ వచ్చేసి మా బాబు నీళ్లు పోస్తా ఉన్నాడు. వాడికి ఇష్టం వచ్చిన ఎల్లో కలర్ చెట్లకేమో నీళ్ళు ఎక్కువ పోస్తున్నాడు అనమాట. మిగతా చెట్లకి ఒక జే ఒక మగ్గు తీసుకొని ఆ మగ్గు నీళ్ళు నాలుగైదు చెట్లకి పోస్తున్నాడు అండి. చూసారు కదా, వాడికి ఎల్లో కలర్ అన్నా ఎల్లో కలర్ గులాబీలు అన్నా చాలా ఇష్టం అనమాట. బట్టల షాప్కి వెళ్ళినా కూడా వాడు ఎల్లో కలర్ షర్ట్లే చూస్తాడు. ఎల్లో కలర్ ఒకటి, బ్లాక్ కలర్ ఒకటి మా బాబుకి చాలా ఇష్టం. షర్ట్లు కూడా బ్లాక్ కలర్ చూస్తాడు. మా హస్బెండ్ ఏమో తిడతా ఉంటారు అనమాట, బ్లాక్ వేసుకోకూడదు నాన్న అని. ఏం కాదులే నువ్వు తీసుకున్నాను అని చెప్పేసి అంటాను. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మా బాబు చక్క చెట్లకి నీళ్ళు పోస్తున్నాడు అనమాట. మీ పిల్లలు కూడా మీ ఇంట్లో ఇలాగే చేస్తారండి. మా బాబుకి సరదా అనమాట నాకు హెల్ప్ చేయటం. నేను చేస్తా చేస్తా అంటాడు ప్రతి పనిలో కూడా, ములక్కాయలు కట్ చేయటం కానీ కూరగాయలు కట్ చేయటంలో కానీ. కానీ వేళ్ళు కట్ అవుతాయేమో చిన్నపిల్లడు కదా అని చెప్పేసి భయం వేసి నేను ఇవ్వను అనమాట. కొంచెం పెద్ద అయిన తర్వాత కట్ చేద్ది కానీ కట్ చేద్దులే నాన్న అంటే లేదు అది ఇది అని చెప్తా ఉంటాడు. ఇంకా అందుకనే తను స్కూల్కి వెళ్ళినప్పుడు మ్యాక్సిమం నేను ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటానండి. లేదంటే ప్రతి పనిలో వచ్చేస్తాడు. నాకు ఆడపిల్ల అయి పుట్టాల్సింది మా బాబు, మగ పిల్లడై పుట్టాడు. ప్రతి పని హెల్ప్ చేస్తాడు. బట్టలు ఆరేస్తుంటే బట్టలు అందిస్తాడు నాకు. నేను ఊడుస్తుంటే ఇల్లు ఊడుస్తుంటే తను కూడా చీపురు తీసుకుని ఇల్లు ఊడుస్తాడు అనమాట. చెయ్యని పని అంటూ ఏం లేదు, నేను హెల్ప్ చేస్తానమ్మా అంటూ నా దగ్గరికి వస్తాడు అనమాట. నేను మొక్కలకి నీళ్ళు పోసుకున్నాను, బకెట్లో నీళ్ళు పెట్టి పక్కన పెట్టాను. తను వచ్చాడు అనమాట. ఇంకా స్కూల్ ఉన్నప్పుడే నేను పోస్తానమ్మా అన్నాడు. సర్లే మొక్కలకి నీళ్ళు పోయినానంటే ఇంకా పోస్తున్నాడు అనమాట.
తను అంత సన్నగా ఉండడానికి కారణం ఏంటంటే వాళ్ళ నాన్నగారు చిన్నప్పుడు సన్నగానే ఉండేవాళ్ళంటండి. మా ఇంట్లో మేము ముగ్గురు, మా చెల్లెళ్ళ ముగ్గురమే బొద్దుగానే ఉన్నాం అన్నమాట. మా చెల్లి మా చెల్లెళ్ళు ఇద్దరు, నేను బొద్దుగానే ఉండేవాళ్ళం చిన్నప్పటి నుండి. మా పెద్ద చెల్లి అయితే ఇంకా బొద్దుగా ఉండేది, లడ్డూలా ఉండేది అనమాట చిన్నప్పుడు. తను తను ఎత్తుకోలేకపోయేదాన్ని నేను, అంతలా ఉండేది. ఇంక ఇక్కడైతే మా బాబు ఇటు సైడ్ కూడా ఉన్నాయన్నమాట మొక్కలు, వాటికి కూడా పోస్తున్నాడు. ఇంకా బకెట్లో ఒక ఐదారు ఉన్నాయండి. రోడ్డు మీద మట్టి ఉంది కదా, పనోళ్ళు వస్తే దాంట్లో ఎత్తిచ్చొచ్చేలే అని చూస్తున్నాను. ఇక్కడ సాయంత్రం మా హస్బెండ్ వచ్చారనమాట, స్నానం చేసి వచ్చారు. ఇంకా అన్నం అయితే పెట్టేశాను ఆయనకి. ఇంకా బాక్సులు కూడా తోమి పక్కన పెట్టేశాను అనమాట. ఎలా ఉందని అడిగితే చాలా బాగుంది, ఈ రోజు బాగా కుదిరిందని చెప్పి చెప్పారు. అంటే రోజు కుదరట్లేదని అనొద్దు, ఈ రోజు కొంచెం బాగా టేస్ట్గా ఉందన్నమాట. ఎగ్ అంటే ఆయనకి నీచు కూరలు అంటే చాలా ఇష్టం అనమాట మా హస్బెండ్కి. వేరే కూరగాయలతో ఎంత అమృతంలా ఉన్నా ఆయన ఏం చెప్పరు. ఎగ్ కానీ చికెన్ కానీ ఫిష్ కానీ మటన్ కానీ వండితే చాలా బాగున్నాయి అని చెప్తారు. ఇక్కడ వచ్చేసి మా చెల్లి వాళ్ళు వచ్చారు, మా భానుగాడు విద్యగాడు వచ్చారనమాట. మా కన్నయ్య, హని, మా పిల్లాడు, ఇంకా మా మరిది గారు, మా చెల్లి పక్కన కూర్చున్నారు సోఫాలో. ఇంకా వీళ్ళైతే ఏదో ఆటలు ఆడుతున్నారు అనమాట. ఏం ఆడుతున్నారో నాకు తెలియదు. వాళ్ళు వచ్చారని ఇంకా నేను రైస్ అయితే కడిగి పెట్టి కూర అయితే చేస్తున్నాను. ఇంకో కాలి కాలీఫ్లవర్ ఒకటి ఉందనమాట, దాన్ని కూడా వండేసి పొద్దున వండిన కూర అది కలిపేసేసి ఇంకా పెట్టేశాను అనమాట ఇంకా పక్కన. ఇంకా మా బాబు ఎవరు లేకపోతే చాలా సైలెంట్గా ఉంటాడండి. ఆ వాళ్ళ అన్న వాళ్ళు వచ్చారంటే ఇంకా వాడిని ఆపటం నా తరం కాదనమాట. వాడికి వాళ్ళు తీయమంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి పిన్ని అంటే చేత కాదండి. మా ఇంట్లో ఎవరైనా సరే మా కన్నయ్య హని కూడా నన్ను గాచమ్మ అనే పిలుస్తారు. మా పెద్దబాబు నన్ను గాచమ్మ అనే పిలుస్తాడు. అందుకనే నా ఛానల్ పేరు కూడా గాచమ్మ అనే పెట్టాను అనమాట. మా పిల్లోడు మా చెల్లి వాళ్ళిద్దరిని తీయమ్మ తీయమ్మ అని పిలుస్తాడు. ఇంక ఇక్కడైతే ఆటలాడుతున్నారు అనమాట. చూస్తున్నారు కదా, వీళ్ళు వచ్చారంటే ఎంజాయ్ మామూలుగా ఉండదు. నేను పక్కన నుంచొని వీడియో తీస్తున్నాను. మా భాను పద్దాక మా వాడి గుబ్బలు లాగుతా ఉంటది. వాడు కూడా భానుని బాగా ఏడిపిస్తాడు. ఇంట్లో చిన్నాడు కదండి, బాగా అల్లరి చేస్తాడు. ఎవరు లేకపోతే కూర్చొని కామ్గా అవసరమైన అడుగుతాడు, లేదంటే టీవీ చూస్తాడు, లేదంటే ట్యూషన్కి వెళ్తాడు, నాకు ఏదన్నా పనిలో హెల్ప్ చేస్తాడు. ఇంకా మా విద్య కూడా అవుట్ అయిపోయాడు, పక్కకు తోసేసారు తన్నైతే. చూసారా, అవుట్ అయిపోయిందంటే భాను. ఇంకా మా వాడు అల్లరి చేస్తున్నాడు. భాను అంటే ఎంత ఇష్టమో వాడికి. ఇంకా చెల్లి అయితే ఇక్కడ నేను పిల్లలు మంచినీళ్ళు ప్లేట్లు అవన్నీ తెచ్చారు. చెల్లి అయితే ఇక్కడ అన్నం పెడుతున్నారు అనమాట, అందరికి ప్లేట్లో పెడుతున్నారు. ఇంకా భోజనం చేయడానికి అయితే వాళ్ళు కూర్చున్నారు. నేను వీడియో తీస్తున్నాను అనమాట. నేను వాళ్ళు భోంచేసి వీడియో తీస్తుంటే వాళ్ళు సిగ్గుపడుతున్నారు, సరిగ్గా తినలేకపోతున్నారు అనమాట. అందుకనే కొంచెం షూట్ చేసేసి నేను ఇంకా నేను కూడా ఫోన్ పక్కన పెట్టేసి ఇంకా మేము కూడా అందరం కలిసి భోంచేసాం అనమాట. మా హస్బెండ్ రంగాలనే భోంచేశారు కాబట్టి ఆయన మాతో పాటు కలిసి భోంచేయలేదు. మామూలుగా అయితే టిఫిన్ పెట్టేదాన్ని, ఆయన ఆకలి అవుతున్న వచ్చేటప్పుడే ఫోన్ చేశారు, రైస్ కడిగి పెట్టేసి టిఫిన్ వద్దు ఈ పూట అని.
పాపం ములక్కాడ రసం మా చెల్లికి బాగా నచ్చింది, కానీ పాపం కొంచెమే ఉందన్నమాట. తను చెయ్యి బాగోదండి పాపం, తను కూడా కర్రీస్ బాగా వండుతుంది. తను కూడా చెయ్యి ఇరిగిందనమాట. పాపం తను పని చేసుకోలేదు, మా మరిది గారే హెల్ప్ చేస్తారు, పిల్లలు కూడా హెల్ప్ చేస్తారు అనమాట మా చెల్లికి. మా బాబు అసలు ఎవరికి అన్నం తినిపించడండి, ఎవరు ఎంగిలి తిండు, అలాంటిది భానుకి తినిపిస్తాడు అనమాట. తను ఒక చిన్న పిల్లలా ట్రీట్ చేస్తాడు వాడు, వాళ్ళిద్దరికి అస్సలు పడదు, కానీ తనకి అన్నం తినిపిస్తాడు, అదే అర్థం కాదు. నాకు పెట్టమన్నా కూడా మా బాబు పెట్టడు, అలాంటిది భానుకి పెడతాడు అనమాట. భానుతో ఆటలాడతాడు, భానుని కొడతాడు, వాళ్ళిద్దరు కొట్టుకుంటారు, భానును మా మా అబ్బాయి. ఇంకా టీవీ చూస్తూ అయితే ఇంకా మేమైతే భోజనం చేస్తున్నామండి. మీ ఇంట్లో చుట్టాలు వచ్చినప్పుడు ఎట్లాగే అల్లరి చేస్తారా? మా ఇంట్లో అయితే గోల గోలగా ఉంటది, వాళ్ళందరి మాటలు నేను రికార్డ్ చేయలేదు, మామూలుగా నేను వాయిస్ ఓవర్ ఇస్తాను అనమాట. ఇక్కడ చేసిన పుదీనా పచ్చడి అయితే వేసుకుంటున్నారు. మా కన్నయ్య హనీ కూడా చాలా ఇష్టంగా తిన్నారనమాట. ఇది కాలీఫ్లవర్, కోడిగుడ్డు, అలాగే ములక్కాయ రసం చేశాను కదా, అది కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా భోంచేసిన తర్వాత పిల్లలు మళ్ళీ కాసేపు ఆడుకున్నారు అనమాట. మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, పొద్దుపోతుందని చెల్లి వాళ్ళు అయితే పెందలడే బయలుదేరారు. వాళ్ళు నేను పూజ చేసుకునే టైంకి వచ్చారనమాట. మా చెల్లి వాళ్ళు ఆరింటికి అట్లా వచ్చారు. నేను పూజ ఒక అరగంట పట్టింది నాకు. పూజ చేసుకున్న తర్వాత ఇంకా వాళ్ళు వచ్చారని రైస్ కడిగి పెట్టి కర్రీస్ వండేసి ఇంకా భోంచేసేసి కాసేపు కూర్చొని అయితే మాట్లాడుకున్నాం. వీళ్ళు భోంచేసిన తర్వాత మళ్ళీ ఆటలాడుతున్నారు అనమాట. చూస్తున్నారు కదండి నా వ్లాగ్స్ ఎలా ఉన్నాయి, నేను డైలీ చేసే కుకింగ్ వీడియో కుకింగ్ కానీ చేసే పనులు కానీ ఎలా అనిపిస్తున్నాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా. అంటే నేను ఒక హౌస్ వైఫ్గా నేను చేయగలిగింది నేను చేస్తున్నానండి ఇంట్లో ఉండి. అనుకోవచ్చు ప్రతి ఒక్కరు చేసే పని కదా ఇది, నువ్వేమన్నా ఎక్కువ చేస్తున్నావని. నాకు చేయి ప్యాచర్ అయింది, ప్లస్ నేను మా హస్బెండ్కి ఎంతో కొంత హెల్ప్ చేయాలి అనే ఉద్దేశంతోనే నేను వీడియోస్ అయితే షూట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మా ఫ్యామిలీ గురించి వీడియోస్ చేయమని ఒక సిస్టర్ అయితే అడిగారు. ఖచ్చితంగా నేను సాయంత్రం ఐదింటికి వీడియో వస్తుందండి. వీడియో ఉంది, నాకు వంద మంది సబ్స్క్రైబర్స్ అయినప్పుడు వీడియో తీసాను అనమాట. దానికి వాయిస్ ఓవర్ కట్ చేసేసి మళ్ళీ నేను కొత్తగా ఈ రోజు మా ఫ్యామిలీ గురించి దానికి వాయిస్ ఓవర్ ఇస్తాను. చూసిన వాళ్ళు ఇది పాత వీడియో కదా అని అనుకో అనుకోవద్దు దయచేసి. మా మా ఫ్యామిలీ గురించి, మా అత్తగారి ఫ్యామిలీ గురించి, మా నాన్నగారి గురించి, మా మా మామయ్యల గురించి, అందరి గురించి ఆ వీడియోలో అయితే ఉంటుంది. Ninety nine percent ninety nine percent కాదు హండ్రెడ్ పర్సెంట్ మేము ఏంటి అనేది ఆ వీడియోలో చెప్తానండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నాకు ముందు ముందు వీడియోస్లో మీరు లైక్ చేస్తే నా వీడియో ముందుకు వెళ్ళడానికి అవుతుందన్నమాట. ఇక్కడైతే ఇంకా చెల్లి వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు అనమాట. పిల్లలకి స్కూల్ ఉంది, ప్లస్ మా చెల్లి ఎక్కువ దూరంలో ఉండదండి, ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటది. నైటీలో వచ్చేసింది అనుకోవద్దు, తన కారులోనే వచ్చింది అనమాట. ఇక్కడే కదా మా హనీకి బెంగ పుట్టింది అనమాట నా మీద, Gachamma వాళ్ళ ఇంటికి వెళ్దాం అని చెప్పేసి మా హనీ అడిగితే తీసుకొచ్చారంట. ఇంకా ఇంకా మా హస్బెండ్ మేమందరం వాళ్ళకి సెండ్ ఆఫ్ అయితే ఇస్తున్నాం. ఇంకా వీళ్ళైతే బయలుదేరి వెళ్ళారు. మా భాను అయితే చంకలో పెట్టుకుని ఏదో వెళ్తుంది అనమాట ఇంటి దగ్గర నుండి. డ్రెస్ ఒకటి ఇంటి దగ్గర ఇక్కడ మర్చిపోయింది అనమాట, అది ఇంకా చంకలో పెట్టుకుని తను తీసుకెళ్తుంది. బాయ్ చెప్తుంది చూసారా, విద్య అయితే నవ్వుతుంది అనమాట. మీ ఫ్రెండ్స్ చూస్తారు వీడియో, నువ్వే అది ఇది అని చెప్పేసి. ఇంకా మా చెల్లి వాళ్ళైతే వెళ్ళిపోయారు. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.